Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఆదివారం గోశాల వ్యవస్థాపక మాజీ ప్రధాన కార్యదర్శి గుమ్మడివేలి శ్రీనివాస్ పట్టణ కేంద్రంలోని స్థానిక గోశాలను సందర్శించి గోశాలలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ గోశాలలో ఉన్నటువంటి పశువులను ప్రస్తుతం ఉన్న నిర్వహణ కమిటీ పట్టించుకోకపోవడంతో పశువులు అనారోగ్యానికి గురవుతున్నాయని తెలుపుతూ వర్షాకాలంలో ఆ పశువులు తడుస్తూ మరియు వాటిపై క్రిమికీటకాలు వాలడం జరుగుతుందని, దానితో అందులోని పశువులు వ్యాధులకు గురవుతున్నాయని పేర్కొంటూ ఇటీవల అనారోగ్యానికి గురై ఐదు పశువులు మరణించడం జరిగిందని, అదేవిధంగా గోశాల అకౌంట్లో లక్షల రూపాయలు ఉన్నప్పటికీ వాటిని సంరక్షణ కోసం ఖర్చు చేయకపోవడం పలు అనుమానాలకు తావిస్తుందని అన్నారు. అదేవిధంగా గోశాల పరిసరాలు మొత్తం అపరిశుభ్రంగా మారి గోవుల ప్రాణాలు తీస్తుంటే నిర్వాహకులు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదని జరుగుతుందని ఆరోపిస్తూ ఎప్పటికైనా నిర్వాహకులు గోశాలలో శాశ్వత రేకుల షెడ్డును వేసి గోవుల రక్షణకై ఎప్పటికప్పుడు వెటర్నరీ డాక్టర్తో పరీక్షలు చేయించి వాటిని కాపాడవలసింది అన్నారు. ఈ కార్యక్రమంలో గో ప్రేమికులు బందుకుమార్, జాటోత్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా ఒక ఇరవై మూడు సంవత్సరాల కింద ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాదాపు మా దగ్గర ఉన్నంత వనరుల ప్రకారం మేము పదకొండు సంవత్సరాల కిందటి వరకు, అంటే దాదాపు సుమారు పదకొండు సంవత్సరాల కిందటి వరకు ఇక్కడ ఉన్న ల్యాండ్ కొని మరియు పర్మనెంట్ స్ట్రక్చర్ వేసామండి. ఇక్కడ దాదాపు సుమారు నూట యాభై నుంచి రెండు వందల ఆవుల వరకు ఉండే. సో ఇప్పుడు క్రమక్రమంగా రెండవ ఎవరైతే అడ్మినిస్ట్రేషన్ చేయడానికి వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు లెక్కలు ఒప్పజెప్పకుండా మరియు గోశాలకు సంబంధించినటువంటి నిధులకు సంబంధించిన లెక్కలు అసలు ఇవ్వకుండా చేసేసరికి మేము కిందట మూడవ బ్యాచ్ ఎవరైతే శ్రీ అధ్యక్షుడ వారైనటువంటి చక్రపాణి గారు మరియు మిగతా మచ్చ సోమయ్య గారు, మచ్చ సురేష్ గారు అని చెప్పి వారు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు వాళ్ళు మూడవ బ్యాచ్గా తీసుకున్నారు. వాళ్ళు వాళ్ళు తీసుకొని ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయిందండి. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈ రెండు ఈ వీళ్ళు కూడా ఇప్పటి వరకు ఒక సున్నము, ఒక చిన్న సున్నం వేయలేదండి, చిన్న డెవలప్మెంట్ చేయలేదు. ఇక్కడ పరిస్థితి చూస్తే ఇక్కడ ఉన్న ల్యాండ్ ఓపెన్ ల్యాండ్ కదా, ఎండాకాలం వరకు సరిపోయిందండి. కానీ వర్షాకాలం వచ్చేసరికి మీరు చూస్తూ ఉన్నారు కదా, అత్యంత భయానకమైనటువంటి పరిస్థితి. మొత్తం బురద, రొచ్చు. ఈ గోమాతలన్నీ ఎలా అంటే ఆ బురదలో నిలబడి ఆ డెక్కలన్నీ నానిపోయి ఫంగస్ వచ్చి చాలా అవస్థలు పడుతున్నాయండి. ఇక్కడ ఈ రోగాలన్నిటికీ చూడండి, ఇదివరకే ఇవన్నీ ఇవన్నీ కబేలాకు తరలిస్తున్నటువంటి ఆవులండి. ఆల్రెడీ ఇవన్నిటికీ ఒక శాపగ్రస్తులైనటువంటి వాటికి ఇది ఒక రిహబిలిటేషన్ సెంటర్ అనమాట. అంటే గోవులకు సంబంధించినటువంటి రిహాబిలిటేషన్ సెంటర్. వీటికి మంచిగా దానా పెట్టవచ్చు, మేపొచ్చు అండి. మేము ఈ రెండవ బ్యాచ్ శ్రీ చక్రపాణి గారు వాళ్ళ యొక్క బ్యాచ్కు దాదాపు ఇరవై ఆరు లక్షల రూపాయల నగదు ఒప్పజెప్పినామండి. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఒక్క రేకుల షెడ్ వేయలేదండి. రేకుల షెడ్డుకు ఆల్రెడీ దాతలు రేకులు ఇచ్చారు, స్తంభాలు ఇచ్చారు. వాళ్ళు ఫిట్ చేస్తే సరిపోతుందండి ఇక్కడ ఈ వర్షానికి తట్టుకోవడానికి. మరియు గడ్డి కూడా చూ చూడొచ్చు మీరు, గడ్డి మొత్తం నానిపోయింది. గడ్డి యొక్క మెయింటెనెన్స్ లేదు, గడ్డి మొత్తం ఆ వర్షంలో నానిపోయింది. ఆ నానినటువంటి గడ్డి వేస్తున్నారు. ఆ నీళ్ళ కండిషన్ ఏంటంటే తాగే నీళ్ళల్లో అత్యంత భయంకరంగా మొత్తం ఏది ఈగలు దోమలతో కుళ్ళిపోయి ఉన్నాయండి. దయచేసి గోప్రేమికులు మరియు అధికారులు, అనధికారులు, ఎవరైతే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు లేదా మూగ జీవాల మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళందరూ, గ్రామ పెద్దలు, తొర్రూరు గ్రామ పెద్దలందరూ దయచేసి ఇది పట్టించుకోవాలి, దీన్ని సీరియస్గా తీసుకోవాలి. అధికారులు దీన్ని బ్యాన్ చేయాలి ఫస్ట్, లేకుంటే ఇది వీటిని వీటి ఇవన్నీ వీటి యొక్క రోదన మనం వినలేము. ఎందుకంటే మనం అందరం రైతు బిడ్డలము. ఇది గోవును మనం కనుక కాపాడకపోతే అది మనల్ని కాపాడదు. సో మనం దయచేసి ఈ యొక్క ఈ గోశాల మెయింటెనెన్స్ కొత్త వాళ్ళకన్నా ఇవ్వండి, వాటి యొక్క ఎడిటింగ్ చేయించండి. పోలీస్ అధికారులు ఇందులో ఇన్వాల్వ్ కావాలి. ఎందుకంటే మొన్న పోలీస్ వాళ్ళు బక్రీద్ సందర్భంగా తొంభై ఎద్దులు వచ్చినాయట. ఇక్కడ ఒక ఒక ఎద్దు లేదు, ఎక్కడనో పెట్టారు. అవి ఎక్కడ పెట్టారు? ఇక్కడ బయట అమ్మాపురం రోడ్డు మీద పెట్టారండి. అమ్మాపురం రోడ్డు మీద వాటికి నిలువ నీడ లేదు, మరియు వాటికి కింద కూర్చోవడానికి జాగా లేదు, మొత్తం రొచ్చు రొచ్చులో ఉన్నాయి. వాటి గడ్డి మొత్తం నాని ఉందండి అక్కడ కూడా.